నష్టపరచడం అది ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా అవుతుందో మన దగ్గర కూడా అదే అందరు రెబల్స్ గురించి అదే చెప్తున్నారు.
Warangal జిల్లాలో సర్పంచ్ ఎన్నికల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా Collector Satya Sharada తెలియజేశారు. మరదన్నపేట మండల ఎంపీడీఓ కార్యాలయంలో బ్యాలెట్ బాక్స్ పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించిన ఆమె పోలింగ్ సజావుగా జరిగేందుకు సమగ్ర ఏర్పాట్లు చేసినట్లుగా పేర్కొన్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు మూడంచెల భద్రతను ఏర్పాటు చేశామని చెప్పారు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహించి అనంతరం ఫలితాలను ప్రకటించే ప్రక్రియ ప్రారంభమవుతుందని కలెక్టర్ వివరించారు.
క్రిటికల్ గా సిక్స్ విలేజ్ ఉన్నాయి. ఆ క్రిటికల్ విలేజ్ లో మన ఫోర్స్ కంటే ఎక్కువ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. దానికి ఓవరాల్ గా రోడ్డు.
ఇప్పుడు ఆ, Warangal డిస్ట్రిక్ట్ కి సంబంధించి మూడు మండలాల్లో వర్ధన్నపేట, రాయపర్తి అండ్ పర్వతగిరిలో మనకి ఏడు వందల ముప్పై ఒక్క వార్డ్స్, ఎనభై ఐదు గ్రామ పంచాయత్స్ లో పోలింగ్ అనేది మనము రేపు టేకప్ చేస్తాం. ఎలక్షన్స్ అనేది ఉంది. ఎందుకంటే మనకి వర్ధన్నపేటలో, వర్ధన్నపేట, రాయపర్తి అండ్ పర్వతగిరిలో మనకి ఆరు గ్రామ పంచాయత్స్, నలభై ఆరు వార్డ్స్ లో కంప్లీట్ యునానిమస్ ఉన్నారు. ఆ, వీటితో పాటు మనకి ఇరవై ఐదు మంది మైక్రో అబ్జర్వర్స్ ని మనం డిప్లాయ్ చేసుకోవడం ఆ, జరిగింది. అండ్ ఈ ఇరవై ఐదు మంది కాకుండా మిగతా అరవై సెంటర్స్ లో మనము వీడియోగ్రఫీ అనేది ఏర్పాటు చేశాము. And we are all ready for the election. Right now distribution అనేది జరుగుతుంది. రేపు మార్నింగ్ ఏడు నుంచి ఒంటి గంట వరకు ఎలక్షన్ టైం, ఆరు గంటలకి మాక్ పోల్ అనేది నిర్వహిస్తాము. రెండు నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది మనకి. సో రిజల్ట్ అనేది through district election authority observer గారు వెట్టింగ్ తర్వాతనే మనం.